Eluru జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ నాయకులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి, అంబికా కృష్ణా జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రమ్ కిషోర్, పలువురు బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక బీజేపీ సీనియర్ నాయకులు దుర్గారావు, జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో భారతదేశం ముందడుగు వేస్తుందని అన్నారు. ఇక బీజేపీ నాయకులు గారపాటి చౌదరి, అంబికా కృష్ణ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన త్యాగ ధనులను వారి యొక్క ఆశయాలను ఆచరించాల్సిన అవసరం ఉందని అన్నారు.
నాయకులు ముద్దాని దుర్గారావు ముద్దాని దుర్గారావుతో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, అలాగే శ్రీ అంబికా కృష్ణ గారు, శ్రీ విక్రమ్ కిషోర్ గారి సహకారంతో జాతీయ జెండా ఆవిష్కరణ మహోత్సవం జరుగుతుంది. భారత్ మాతా కీ! అర్థమైంది.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు భారతీయతను వారి యొక్క నరనరాన నింపుకుని మన ఐక్యతను చాటుకునే దిశగా, మరి ముఖ్యంగా మనం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనం ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం ఏర్పడటానికి ఎంతోమంది మహానుభావులు వారి యొక్క ప్రాణాలను పణంగా పెట్టి మనకిచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం కాపాడుకుంటూనే మన ఐక్యతను మనందరం కూడా చాటుకోవటానికి మనందరం కూడా కృషి చేయాలని.
మనందరం కలిసిమెలిసి ఉండటం చాలా గొప్ప విషయం. మన పక్కన పాకిస్తాన్ మనతో పాటుగా విడిపోయి కొట్టు చచ్చారు వాళ్ళు. బంగ్లాదేశ్ అయిపోయింది, దాని పరిస్థితి వాళ్ళు చూస్తున్నాం. కానీ భారతదేశం వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ప్రపంచ దేశాలకి కూడా చేతులెత్తి నమస్కరించే స్థాయిని మనం పెంచుకోగలిగామండి నిజంగా చెప్పాలంటే. మరొక విషయం ఏంటంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చేటప్పటికి మనకి ఏమీ లేదు, కార్లు తయారీ లేదు, ఏమీ లేదు. ఒక అంబాసిడర్ కారు ఉండేది, ఫియట్ కారు ఉండేది. ఇవాళ ప్రపంచ దేశాలకి లక్షల కార్లు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఎదిగాం. ఆయుధాలు తయారు చేస్తున్నాం, ఆయుధాలు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఎదిగాం.